లెజెండరీ దర్శకుడు జేమ్స్ కామెరూన్ కొత్త cinema Avatar fire and ash కోసం ప్రేక్షకులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇండియాలో డిసెంబర్ 18న పెయిడ్ ప్రీమియర్లతో విడుదలైంది ఈ సినిమా. కామెరూన్ తన కెమెరాతో తెరపై అద్భుతమైన కథలను సృష్టించే కొంతమంది దర్శకుల్లో ఒకరు. ప్రేక్షకులను పూర్తిగా తెరపై ప్రపంచంలోకి తీసుకువెళ్లేలా చేస్తారు. ఆయన అవతార్ సినిమా సిరీస్ భారతీయ, అంతర్జాతీయ బాక్స్ ఆఫీస్ వద్ద భారీ విజయాన్ని సాధించింది. ఇప్పుడు మూడో భాగం అవతార్ ఫైర్ అండ్ యాష్ మన భారత్ లో కూడా విడుదలైంది. ఈ నేపథ్యంలో అవతార్ 3 బడ్జెట్ ఎంత, అవతార్ 3 సినిమాలో ఎవరెవరున్నారు? అవతార్ ఫైర్ అండ్ యాష్ భారతీయ థియేటర్లలో విడుదలైంది. గతంలో విజయవంతమైన Avatar, Avatar the way of water చిత్రాలకు సీక్వెల్ ఇది. ఇంతకు ముందు వచ్చిన చిత్రాల మాదిరిగా అవతార్ ఫైర్ అండ్ యాష్ కూడా భారతదేశంలో ఐమాక్స్, 3D premium large స్క్రీన్లతో సహా అనేక ప్లాట్ఫామ్లలో విడుదలైంది. అయితే సినిమా వివరాలు ఇంకా రహస్యంగా ఉంచినప్పటికీ Avatar fire and ash Pandora ప్రపంచం గురించి మరిన్ని వివరాలను అందిస్తోందని అంచనా. ఈసారి అగ్నితో సంబంధం ఉన్న ఒక కొత్త నావీ తెగను పరిచయం చేయనున్నారు. The way of water లో చూపించిన మెట్కాయిన సముద్ర నివాస నావీల కంటే భిన్నంగా ఉంటుంది. దర్శకుడు జేమ్స్ కామెరూన్ గతంలో చెప్పిన వివరాలతో మూడవ చిత్రంలో భావోద్వేగ పరంగా మరింత డార్క్ థీమ్ ఉంటుందని అంచనా. నెయితిరి ప్రధాన పాత్రలో నటించారు. మనుషులు, నావీలు రెండు వర్గాలతోనూ వాళ్ళు సవాళ్లను ఎదుర్కొంటారు. అలాగే జేమ్స్ కామెరూన్ ఈసారి స్పష్టమైన హీరో, విలన్ క్యారెక్టర్లు అనే ఆలోచనలు సవాలు చేస్తారని, పాండోరాను ఊహించని కోణంలో చూపిస్తారని టాక్. అవతార్ 3లోను ఇంతకు ముందు సినిమాల్లో ఉన్న చాలా మంది ప్రధాన తారాగాణం మళ్ళీ ఇందులో నటించారు. Avatar fire and ash budget ను అధికారికంగా ప్రకటించలేదు. అయితే హాలీవుడ్ రిపోర్ట్స్ ప్రకారం గ్లోబల్ మార్కెటింగ్ ఖర్చులను మినహాయించి ఈ ఫ్రాంచైజీలోని ప్రతి సినిమా నిర్మాణ వ్యయం సుమారు 250 నుంచి 300 మిలియన్ డాలర్లుగా ఉంది. విజువల్ ఎఫెక్ట్స్ కోసం భారీ స్థాయిలో ఖర్చు చేశారట. Under water scenes, performance, capture సీక్వెల్స్లను పరిగణలోకి తీసుకుంటే ఫైర్ అండ్ యాష్ ఇప్పటి వరకు వచ్చిన సినిమాల్లో భారీ బడ్జెట్ సినిమాలలో ఒకటిగా నిలిచే అవకాశం ఉంది.